ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం కొండలపైన కూడా భూ ఆక్రమణలు, భూ కబ్జాలు జగన్మోహన్ రెడ్డి సర్కార్లు యథేచ్ఛగా జరుగుతూ ఉంది. ఉల్లంఘనలు విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి సర్కారులో కొండల్ని మింగేశారు, గుట్టల్ని మింగేశారు, శ్మశాన భూముల్ని మింగేశారు, విద్యాలయ భూముల్ని మింగేశారు, చెరువులను ఆక్రమించారు, వాగుల్ని వంకల్ని అన్నీ ఆక్రమించి మీ భూదాహం తీరకుండా చివరికి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక క్షేత్రం, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైనటువంటి తిరుమల కొండపైన కూడా భూ ఆక్రమణలు, ఉల్లంఘనలు యథేచ్ఛగా జరుగుతూ ఉంది. అక్రమ కట్టడాలు విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. ఇన్ని జరుగుతూ ఉంటే కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గౌరవ ధర్మారెడ్డి గారు ఏం చేస్తున్నారు అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇటీవల తిరుమల కొండపైన భూ ఆక్రమణలు, భూ ఉల్లంఘనలు జరిగినాయి అక్రమ కట్టడాలకు సంబంధించి. దానికి సంబంధించి నాలుగు ఐదు రెండు వేల ఇరవై మూడున టీటీడీ వాళ్ళు ఒక ప్రొసీడింగ్స్ ఇచ్చారనమాట. విశాఖ శారదా పీఠం వారికి the T T D board has resolved to lease out a five thousand S F T for construction of mutt building. Five thousand S F T Visakha Sharada Peetham వాళ్ళకి టీటీడీ వాళ్ళు భవన నిర్మాణాల కోసం వచ్చే పోయే భక్తులకి గదులు నిర్మించి సేవలు అందిస్తామంటే వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఐదు వేల ఎస్ఎఫ్టీ. ఐదు వేల ఎస్ఎఫ్టీ టీటీడీ వాళ్ళు ఇచ్చినప్పటికీ కూడా further in extension of four thousand eight hundred and seventeen square feet was encroached by Visakha Sarada Peetham at Tirumala and it was regularized and request to pay a lease amount as informed vide reference అన్నారు. నేను అడుగుతున్నాను, ఐదు వేల స్క్వేర్ ఫీట్లు మీరు విశాఖ శారదా పీఠానికి ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా కూడా మీ అనుమతి లేకుండా, మీ పర్మిషన్ లేకుండా నాలుగు వేల ఎనిమిది వందల పదిహేడు ఎస్ఎఫ్టీ భూమిని స్వాధీనం చేసుకున్నారు, ఆక్రమించారంటే పైగా దాన్ని మీరు రెగ్యులరైజ్ చేశారంట. కనీసం ఆ మాట చెప్పడానికి మీకు ఇంగిత జ్ఞానం లేదని అడుగుతున్నా నేను. మీరు ఇచ్చినటువంటి భూమిలో వాళ్ళ నిర్మాణాలు చేయకుండా విశాఖ శారదాపీఠం వాళ్ళు మళ్ళీ నాలుగు వేల పద్దె నాలుగు వేల ఎనిమిది వందల పదిహేడు స్క్వేర్ ఫీట్ని ఆక్రమించిన తర్వాత టీటీడీలో ఇంజనీరింగ్ విభాగం ఏం చేస్తా ఉంది, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు, జేఈఓ ఏం చేస్తున్నాడు?
విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈ యొక్క సర్క్యులర్ ఇచ్చింది, పైగా మీరు రెగ్యులరైజ్ చేస్తారా దాన్ని? నేను అడుగుతున్నాను టీటీడీ ఈఓ గారిని, ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం రెగ్యులరైజ్ చేసేటువంటి అవకాశం ఉందా? ఒకసారి వినండి. Penalization of unauthorized construction shall not be considered in the following cases and in the cases where public interest and public safety are likely to be adversely affected. Encroachment on government land, property land belonging to understand undertakings of Andhra Pradesh Housing Board, Andhra Pradesh Industrial Infrastructure Corporation, endowments and Waqf Board etcetera. దేవాలయ భూముల్ని ఎవరైనా ఆక్రమించితే దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి లేదు అని చెప్పి చట్టాలు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నప్పటికి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఈ యొక్క విశాఖ శారదాపీఠం వాళ్ళు దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల పదిహేడు స్క్వేర్ ఫీట్లను ఆక్రమించి భూమిని ఆక్రమించడం జరిగింది. ఎందుకంత ప్రత్యేకమైన శ్రద్ధ చూపించారు? ప్రభుత్వం ప్రత్యేకంగా జీవో ఇవ్వటం ఏంది ఈ ఆక్రమణలకి? ఎవరిచ్చారు? నేను అడుగుతున్న తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి గారిని, ఈరోజు విశాఖ శారదాపీఠం వాళ్ళు నాలుగు వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీని ఆక్రమించారు. ఆక్రమిస్తే అనుమతి లేకుండా మీరు దాన్ని రెగ్యులరైజ్ చేస్తారు. నేను అడుగుతున్న ధర్మారెడ్డి గారిని, ఏదైనా ఒక సామాన్యుడు, ఒక అభాగ్యుడు, ఒక చిన్న తట్ట లైసెన్స్ లేని, ఒక హాకర్ లైసెన్స్ లేని ఒక తట్ట పెట్టుకుంటే మీరు అతన్ని అనుమతిస్తారా? వెంటనే విజిలెన్స్ సిబ్బంది రావటం, పోలీస్ సిబ్బంది రావడం, కఠిన చర్యలు తీసుకోవటం ఇన్ని చేస్తారు. ఈ విషయాలన్నిటిపైన ఒక భక్తుడు, ఒక సామాన్య భక్తుడు హైకోర్టుకి public interest litigation petition, writ petition number పద్దెనిమిది of two thousand twenty four file చేస్తే హైకోర్టు ఏం తీర్పిచ్చింది తెలుసా? తిరుమల గోగర్భం డ్యాం వద్ద భవన నిర్మాణ పనులు తక్షణం ఆపేయండి, విక విశాఖ శారదాపీఠం టీటీడీకి హైకోర్టు ఆదేశం, సెట్ బ్యాక్స్ వదలకపోవడం తీవ్ర ఉల్లంఘన వ్యాఖ్య. పోని ఈ విశాఖ శారదాపీఠం వాళ్ళు భూమిని ఆక్రమించారు నీ అనుమతి లేకుండా, నిర్మాణ పనులైనా సక్రమంగా నిర్ ఇచ్చిన ప్లాన్ ప్రకారం జరిపి ఉన్నారంటే అది కూడా లేదు. నిర్మాణపు పనులు కూడా అక్రమాలు జరిగింది. నేను అడుగుతున్నాను, ఏం ప్రేమ ఒలకబోస్తున్నారు? ఏం లబ్ధి లేకుండా మీరు విశాఖ శారదాపీఠానికి పద్దె నాలుగు వేల ఎనిమిది వందల పదిహేడు స్క్వేర్ ఫీట్ భూమిని ఇచ్చారు. ఆల్రెడీ ఐదు వేలు ఇచ్చారు నిజమ నిబంధనల మేరకు. మళ్ళీ అతను తెలియకుండా నాలుగు వేల ఎనిమిది వందల పదిహేడు ఎస్ఎఫ్టీని ఆక్రమిస్తే ఏమి లాభం లేకుండా మీరు ఇంత ప్రేమ ఒలకబోసింది టీటీడీ అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. సాక్షాత్తు హైకోర్టు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది ఈ నిర్మాణ పనులు ఆపండి అని చెప్పి.
హైకోర్టు జోక్యం చేసుకునే వరకు TirumalaTirupati దేవస్థానం అధికారులు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ, జేఈఓలు కానీ, డిఈఓలు కానీ, ఏఈఓలు కానీ, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కానీ ఏం చేస్తున్నారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నా. మాట్లాడితే ధర్మారెడ్డి గారు ఇటీవల మా తెలుగుదేశం పార్టీ నాయకుడు వెంకటరమణారెడ్డి గారు, ఆనం వెంకటరమణారెడ్డి ప్రెస్ మీట్ పెడితే మీరు దమ్ముంటే రండి, సవాలు విసిరారు, చర్చకి రండి, మేము దీన్ని దీనిపైన చర్చించడానికి సిద్ధమని చెప్పారు కదా. నేను అడుగుతున్నాను ధర్మారెడ్డి గారిని, టీటీడీ ఈఓ గారిని, గౌరవ ధర్మారెడ్డి గారిని, ఈ అంశం పైన బహిరంగ చర్చకు రావడానికి సిద్ధమేనా? విశాఖ శారదాపీఠం వల్ల అక్రమ నిర్మాణాలు, నిర్మాణ పనులు ఉల్లంఘనలు చేశారు, దీనిపైన చర్చకు రావడానికి సిద్ధమేనా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. పైగా హైకోర్టు కేసు, హైకోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చింది తెలుసా? ఇక్కడ హైకోర్టు తరపున న్యాయవాది హైకోర్టు నుండి ఏం వాదనలు వినిపిస్తాడో తెలుసా? However, the learned counsel submit that violations highlighted by the learned counsel for the petition were considered by the T T D and deviations were regularized by the virtue of the date order dated twenty six twelve twenty three subject to payment of twenty five lakhs ninety nine thousand seven hundred sixty eight. High court ముందు న్యాయవాది ఏమి వినిపిస్తాడంటే డీవియేషన్స్ వేర్ రెగ్యులరైజ్డ్ అంటే డీవియేషన్స్ జరగలేదు అని చెప్పటంలా, డీవియేషన్స్ జరిగినాయి కానీ జరిగిన డీవియేషన్స్ని రెగ్యులరైజ్ చేశారంట. ఎట్లా? ఇరవై ఐదు లక్షల తొంభై తొమ్మిది వేలు కడితే ఏడు వందల ఇరవై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలు కడితే చేసిన ఆక్రమణలు, చేసిన పాపాలన్నీ కూడా తుడిపేస్తారా? రేపొద్దు నేను నేను కూడా కడతాను ఇరవై ఐదు లక్షలు, నేను కూడా భూమిని ఆక్రమిస్తా, ఇరవై ఐదు లక్షలు డబ్బు కడతా, నన్ను కూడా నాకు కూడా రెగ్యులరైజ్ చేస్తారని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాను. పైగా గౌరవ హైకోర్టు వారు ఈ అక్రమాలన్నిటిపైన an advocate commission namely Virupananda Viveksha Virupaksha has been appointed. పైగా ఈ అక్రమాలన్నిటినీ కూడా పరిశీలించడానికి హైకోర్టు వారు, గౌరవ హైకోర్టు వారు ఒక అడ్వకేట్ కమిషన్ నియమించింది. Fee of advocate commissioner fixed of fifty thousands to be shared equally by the petitioner and T T D. Advocate కమిషన్కి ఇవ్వాల్సిన ఫీజుని పిటిషనరు అదేవిధంగా టీటీడీ ఇద్దరు సమానంగా పంచుకోవాలి. యాభై వేలు కట్టండి అడ్వకేట్ కమిషన్కి, టీటీడీ వాళ్ళు సగం భరించాలి. ఎవరైతే పిల్లు వేసాడో పిటిషన్ అతను ఇరవై ఐదు వేలు భరించాలన్నారు. నేను అడుగుతున్నాను ధర్మారెడ్డి గారిని, టీటీడీ అధికారుల్ని, ఇరవై ఐదు వేలు ఎక్కడి నుండి కట్టారు? స్వామివారి ఉండి అకౌంట్ నుండే కదా కట్టినారు మీరు. మీరు చేసిన తప్పుల వలన, మీరు చేసిన నిబంధన ఉల్లంఘన వలన, మీ అశ్రద్ధ వలన, మీ అలసత్వం వలన, మీ విధి నిర్వహణ లోపం వలన ఇరవై ఐదు వేలు స్వామివారి డబ్బు కోర్టు కమిషన్ కట్టవలసిన పరిస్థితి వచ్చింది. టీటీడీ చరిత్రలో ఎప్పుడైనా కోర్టు కమిషన్ వచ్చినటువంటి దాఖలాలు ఉందా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాను నేను ధర్మారెడ్డి గారిని, టీటీడీ ఈఓ గారిని. మీ చ మీ చ మీ హయాంలో ఇటువంటి ఉల్లంఘనలు జరిగింది. పవిత్రమైన తిరుమల కొండని ఏం చేయాలనుకున్నారు? ఎందుకు ఈ విధంగా భ్రష్టు పట్టిస్తున్నారు?
నేను అడుగుతున్నా ధర్మారెడ్డి గారిని. పైగా కోర్టు కమిషన్ వారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించారు. కోర్టు ఇచ్చిన తీర్పు తీర్పు ఏమి ఇచ్చిందంటే, the photographs will also be taken with the help of professional photographer. Advocate commission వస్తాడు, పరిశీలిస్తాడు, పిటిషనర్ లేవదీసిన అంశాలన్నింటినీ గమనిస్తాడు. The professional photographer will be also taken with help of professional photographer and the same may be submitted to the honourable high court. హైకోర్టుకి submit చేయమని చెప్పి చెప్పింది. గౌరవ అడ్వకేట్ కమిషన్ గారు వచ్చి పరిశీలించి లేవదీసిన అభ్యంతరాలు ఒళ్ళు గుగుర్పాటు పొడుస్తుంది. ఆయన లేవదీసినటువంటి అంశాల్ని చూస్తుంటే తిరుమలలో అసలు పరిపాలన ఉందా అన్నటువంటి అనుమానం కలుగుతూ ఉంది. Height of A blocks and B blocks. It is observed that height of A block and B blocks, if calculated from the plinth of rule number eighteen of Andhra Pradesh Buildings Act, is beyond the approved limit of fifteen meters. Visakha Sharada Peetham వాళ్ళు రెండు బ్లాకులు కట్టారు, ఏ బ్లాకు బి బ్లాక్ అని. ఏ బ్లాకు బి బ్లాక్ రెండు కూడా అనుమతి తీసుకున్న దానికన్నా కూడా beyond the limit of fifteen meters, పదహైదు మీటర్లు ఎక్కువగా కట్టున్నారు. ఇంత పెద్ద ఉల్లంఘన జరుగుతూ ఉంటే నేను అడుగుతున్నాను, తిరుమలలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగం ఏం చేస్తూ ఉంది, విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఊట కెనాల్, ఊజింగ్ కెనాల్, తిరుమల కొండ పైన ఈ విశాఖ శారదాపీఠం వాళ్ళు కడుతున్నటువంటి బిల్డింగ్ వెనకాల it is oozing canal. It is observed that though there is certain rocks debris in the oozing canal, ఈ situation roar estimated the water flowing narrow space, there is a distance of eight point two meters between the B block and the central can and the canal అని చెప్పి చెప్తున్నారు. విశాఖ శారదాపీఠం వాళ్ళ భవన నిర్మాణంలో ఊజింగ్ కెనాల్ని ఊట వంకను కూడా ఆక్రమిస్తూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు అని నేను సూటిగా అడుగుతున్నా. అంబులెన్స్ వెళ్ళడానికి కూడా భవన నిర్మాణాల్లో కనీసం స్పేస్ ఇవ్వకుండా, సెట్ బ్యాక్స్ లేకుండా కడుతున్నారు. దానికి సంబంధించి advocate commission, it is observed that it may be difficult for the fire truck to reach the northern portion of the building, for there is no space and there are no required set backs. But there is no space, there is no set backs. Set backs లేకుండా కూడా మీరు నిర్మాణాలు విశాఖ శారదాపీఠం వారు చేశారంటే టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు? ఎందుకు ఇంత ప్రేమ ఒలకబోస్తున్నారు? Set backs set backs are provided for so far in western side concerned. However, the requisite setbacks have not been provided so far in the southern and northern side. Southern and northern sides of the బిల్డింగ్లో సెట్ బ్యాక్స్ కూడా ఇవ్వకుండా నిర్మాణాలు, ఇంజనీరింగ్ పనులు ఉల్లంఘనలు జరుగుతూ ఉంటే ఏం చేస్తూ ఉన్నారు టీటీడీ అధికారులు అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున ఉల్లంఘనలు జరుగుతూ ఉంటే ధర్మారెడ్డి గారు మాట్లాడితే సవాళ్ళు విసరటం, ప్రతి సవాళ్ళు విసరటం, రెండు అనటం. నేను అడుగుతున్నాను ధర్మారెడ్డి గారిని కానీ టీటీడీ అధికారులు కానీ మిమ్మల్ని సూటిగా, విశాఖ శారదాపీఠం వాళ్ళు పర్మిషన్ ఏ బ్లాక్కి జీ ప్లస్ త్రీ తీసుకున్నారు. జీ ప్లస్ త్రీ పర్మిషన్ తీసుకుంటే వాళ్ళు జీ ప్లస్ ఫోర్ కడుతున్నారు. జీ ప్లస్ త్రీ పర్మిషన్ తీసుకున్నారు, జీ ప్లస్ ఫోర్ కడుతున్నారు, అంటే ఒక ఫ్లోర్ ఎక్కువ కడుతున్నారు. అదే బి బ్లాక్కి G plus four five four తీసుకుంటే జీ ప్లస్ ఫైవ్ అంటే ఆరు అంతస్తులు కడుతున్నారు. ఇక్కడ మన అడ్వకేట్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం పదహైదు మీటర్లు ఎక్కువగా కడుతున్నారు, ఎక్కువగా అని చెప్తున్నారు. ఇక్కడ నేను ఒకటే అడుగుతున్నాను, స్వామివారి బిల్డ్ గోపురమే మహాగోపురం ఆఫ్ the స్వామివారు so built is almost fifteen feet tall which is which have five stories. స్వామివారి గోపురమే ఐదు అంతస్తులు ఉంటే ఫిఫ్టీ ఫీట్ ఉంటే విశాఖ శారదాపీఠం వల్ల అరవై ఐదు ఫీట్ సిక్స్టీ ఫైవ్ ఫీట్ కడుతున్నారు. అంటే స్వామివారి గోపురం కన్నా పెద్ద గోప పెద్దది కడుతున్నారు బిల్డింగ్. ఇది ఆగమ విరుద్ధం కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. తిరుమల కొండపైన స్వామివారి గోపురం కన్నా విశాఖ శారదాపీఠం వాళ్ళు పెద్ద ఎత్తున బిల్డింగ్లు పదహైదు మీటర్లు ఎక్కువ, పదహైదు ఫీట్స్ ఎక్కువ కడతా ఉంటే టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇన్ని అక్రమాలు, ఇన్ని దాడులు, ఇన్ని దుర్మార్గాలు, ఇన్ని ఉల్లంఘనలు జరుగుతూ ఉంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రాన్ని ఏమి చేయదలుచుకున్నారని చెప్పి నేను ధర్మారెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈ ఒక్క ఉల్లంఘనే కాదు, చాలా ఉల్లంఘనలు, చాలా నిబంధనలు అతిక్రమణలు జరుగుతున్నాయి. నేను ధర్మారెడ్డి గారిని, టీటీడీ ఈఓ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీరు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మూడోసారో నాలుగోసారో బాధ్యతలు తీసుకున్న తర్వాత అఫ్కోర్స్ మీ యొక్క నియామకం పైన పలు విమర్శలు, పలు డౌట్లు ఉన్నాయి, ధర్మ సందేహాలు ఉన్నాయి. దాని జోలికి నేను వెళ్ళదలుచుకున్నది, దాన్ని పక్కన పెడదాం. మీరు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒక విషయం నేనైతే స్పష్టంగా ఒప్పుకుంటా. చిన్న చిన్న దళారీలు ఎవరైతే ఉన్నారో, ఉదయం నిద్రలేసి స్వామివారి టికెట్లు అమ్ముకున్న దళారీలు ఎవరైతే ఉన్నారో ఒక నూరు నూట యాభై మంది కిందకి దింపేశారు, తరిమేశారు, కాదని చెప్పలేదు. కానీ వాళ్ళ స్థానములో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు చెందినటువంటి పిఆర్ఓలు నూట యాభై ఒక్క మంది, ఎంపీలకు చెందిన పిఆర్ఓలు, మంత్రులకు చెందిన పిఆర్ఓలు తిరుమల కొండపైన తిష్ట వేసి టికెట్లు అమ్ముతున్నారా లేదా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. చిన్న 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 దళారీలనేమో కిందకు పంపించారు, వాళ్ళ స్థానంలో పెద్ద దళారీలు వచ్చి చేరున్నారే తిరుమల కొండపైన. మీరు దింపేసిన దళారీలు రోజుకు వెయ్యి రెండు వేలు సంపాదించుకొని పోయే దళారీలు ఇప్పుడు వచ్చిన కొండపైన చేరిన ఎమ్మెల్యేల పిఆర్ఓల పేరుతో వైట్ కాలార్ దళారీలు వీళ్ళు రోజుకు పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు సంపాదించుకొని దిగుతున్నారు. నేను అడుగుతున్నాను ధర్మారెడ్డి గారిని, ప్రతి గురువారం, ప్రతి థర్స్డే, ప్రతి బేస్తవారం జరిగే నేత్ర దర్శనం రోజుల ఇదే అంశం పైన ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పి నేను సూటిగా ధర్మారెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. గౌరవ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు గారు మీరు ఉదయం నిద్రలేసి వెంకటేశ్వర స్వామి మొక్కుతున్నారు. నేను కూడా వెంకటేశ్వర స్వామి పరమ భక్తున్నే. తిరుమల కొండపైన పిఆర్ఓల రూపంలో దళారీ లేరు అని చెప్పేసి మీరు చెప్పగలరా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున అక్రమాలు జరుగుతున్నాయి. పిఆర్ఓల రూపంలో దళారీలు వచ్చి చేరారు. వాళ్ళకి కొండ కిందకి తరిమి కొట్టగలిగేటువంటి నేను శక్తి అని చెప్పను, ఎందుకంటే మీరు చాలా శక్తివంతులు. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో one of the powerful person మీరు కాదని చెప్పలేదు. వాళ్ళని కిందకి తరిమి కొట్టగలిగేటువంటి ఆలోచన కానీ ఉందా మీకని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. వాళ్ళని టచ్ చేయలేదు, ఎందుకంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు పిఆర్ఓలు వాళ్ళు దళారీల రూపంలో వైట్ కాలర్ దళారీలు అవతారం ఎత్తున్నారు కొండపైన. ఇంత అరాచకం గతంలో ఎప్పుడూ జరిగినటువంటి పరిస్థితి లేదు. పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంత ఇంత పెద్ద ఎత్తున ఉల్లంఘనలు మొన్నటి మొన్న మనం చూసాం. అన్నదానంలో భక్తులు తిరగబడి ప్రశ్నించారు, నాసి రకమైన భోజనాలు పెడుతున్నారు మాకని చెప్పేసి. నాసి రకమైన భోజనాలు పెడితే భక్తులు తిరగబడి ప్రశ్నిస్తే వాళ్ళపైన విమర్శలు, ప్రతి విమర్శలు. నేను అడుగుతున్నాను, భక్తులు నాసి రకమైనటువంటి అన్నప్రసాదం పెడుతుంటే భక్తులు అడగకుండా ఇంకెవరు అడుగుతారు? నాసి రకమైన వస్తువులు కొనుగోలు చేయడం వల్లే అన్నం నాసి రకంగా ఉండింది అని చెప్పి నేను అంటున్నా. దానికి మీరేం సమాధానం చెప్తారని చెప్పేసి టీటీడీలో ఉన్నటువంటి అధికారులను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇంత దారుణమైనటువంటి పరిస్థితిని గతంలో ఎప్పుడూ చూడలేదు. తిరుమల తిరుపతి దేవస్థానం పరమ పవిత్రమైనటువంటి దేవాలయంలో ఇన్ని అరాచకాలు, కొన్ని వందల మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలకి ఇంజనీరింగ్ పనుల కోసం అప్రూవల్స్ తీసుకున్నారు. నేను అడుగుతున్నాను, ఎన్నికలు ఇంకొక నాలుగు నెలలు ఇంకొక నాలుగు నెలలు ఉండ ఉందనగా ఒక నాలుగు నెలల నుండి మీరు టీటీడీ బోర్డు రెజల్యూషన్స్లో కొన్ని వేల కోట్ల రూపాయలు, మూడు వేల కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ పనులకు అప్రూవల్స్ తీసుకుంటున్నారు. ఉన్న భవనాలను కూలగొట్టి కొత్త భవనాలు కడుతున్నారు. తిరుమలలో ఉన్నట్టు ఒకటో సత్రాన్ని రెండో సత్రం పురాతనమైనటువంటి సత్రాలు వాటిని కూలగొట్టి కొత్త సత్రాలు కడతానంటున్నారు. ఆరు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఖర్చు పెడతానంటున్నారు. మూడు వేల కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ వర్క్స్కి అప్రూవల్ ఇచ్చారు బోర్డులో. నేను అడుగుతున్నాను, టీటీడీ ఇంజనీరింగ్ విభాగానికి ఆ శక్తి ఉందా? అంత కెపాసిటీ ఉందా? మూడు వేల కోట్ల రూపాయలు పనిచేసేటువంటి కెపాసిటీ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నటువంటి ఇంజనీరింగ్ విభాగానికి ఉందా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎందుకు ఈ విధమైనటువంటి దుర్మార్గాలకు దురాఘాతాలకు పాల్పడుతున్నారు? నేను ధర్మారెడ్డి గారిని ఇంకోటి కూడా అడుగుతున్నాను, మీరు టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి నేను అడుగుతున్నా, విఐపి బ్రేక్ టికెట్లు, అర్జిత సేవా టికెట్లు, సేవా టికెట్లు ఎవరెవరికి ఇచ్చున్నారు? ఒక శ్వేతపత్రం విడుదల చేసేటువంటి దమ్ముందా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అక్కడ కూడా వివక్ష చూపించారు మీరు. చిత్తూరు జిల్లా కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ ఎమ్మెల్యేలకి ఎన్ని టికెట్లు ఇచ్చారు? చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి నీ సొంత సామాజిక వర్గం ఎమ్మెల్యేలు కరుణాకర్ రెడ్డి గారు కానీ, భాస్కర్ రెడ్డి కానీ, బియ్యపు మధుసూదన్ రెడ్డి కానీ, రోజారెడ్డి కానీ, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి లెటర్ల పైన ఎన్ని బ్రేక్ టికెట్లు ఇచ్చారు? ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు అడుక్కుంటారు నిన్ను. మీ మా ఉప మీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి అడుక్కుంటాడు, సార్ ఒక పది టికెట్లు ఇవ్వండి సార్, ఒక ఐదు టికెట్లు ఇవ్వండి సార్ అనేసి. అదే నీ సొంత సామాజిక వర్గం ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా టికెట్లు వాళ్ళ కొడుకులు వాళ్ళ కుమారులు ప్రోటోకాల్ దర్శనాలు చేసుకుంటా ఉన్నారు. కాదని చెప్పగలిగేటువంటి ధైర్యం ఉందా ధర్మారెడ్డి గారికి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలకు అసలు కనీసం గౌరవం లేకుండా పోయింది మీ దగ్గర. వాళ్ళ లెటర్లు ఇస్తే కనీసం పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు, అడుక్కుంటున్నారు మిమ్మల్ని. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని అందరి వాడిని కొందరి వాడిగా చేశారు మీరు. కోట్లకు పడగెత్తిన కోటీశ్వరుడైనా నీ ముంగిట సామాన్యుడే అంటారు. వైకుంఠ ఏకాదశి రోజు ఏం జరిగింది? మొత్తం వీఐపీలే కదా దర్శనం చేసుకున్నారు. సామాన్యులకి ఎవరికైనా ఆ వారం పది రోజుల దర్శన భాగ్యం కల్పించారా మీరు అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు యొక్క హయాములో తిరుమల తిరుపతి దేవస్థానం అప్రతిష్ట పాలైంది, అక్రమాలకు నిలయమైంది, దురాగతాలకి, దందాలకి, కబ్జాలకి, ఉల్లంఘనలకి అడ్డాగా అయింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, దేవదేవుడు, సీతానాయకుడు, శ్రితజన పోషకుడు చూస్తూ ఊరుకున్నాడు అనుకుంటున్నారు మీరు. ఆయన కళ్ళు మూసుకొని నిలబడుకొని ఉన్నాడు. మనం చేసే ఉల్లంఘనలు, దాడులు, దందాలు ఇవన్నీ ఏమి చూడటం లేదనుకుంటున్నారు. గమనిస్తున్నాడు. ఒకరోజంటూ వస్తుంది, ఇక్కడ తప్పుచ్చుకోవచ్చు, ఇక్కడ వ్యవస్థలు మేనేజ్ చేయొచ్చు, కానీ పైన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి దగ్గర no managements, no recommendations, no పైరవీలు, ఓన్లీ యాక్షన్. ఆ రోజు వస్తుంది. అంతవరకు నేను అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడి యొక్క పరమ భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను. తిరుమల కొండపైన అరాచకాలను, అకృత్యాలను ఆపండి, అక్రమ నిర్మాణాలను నిలపండి. ఇది మంచి విధానం కాదు. ఒక్క తిరుమల కొండేమి, అన్ని దేవాలయాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్రతిష్ట పాలైంది. అంతెందుకు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక క్షేత్రం కని కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో ఇటీవల వివాదం, ఉభయదారులు దేవాలయం దగ్గర ఆందోళన. ఎప్పుడైనా చూసారా? ఎప్పుడైనా చూసామా మనము? కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో ఒక పుస్తకాన్ని ప్రింట్ చేసి రిలీజ్ చేశారు. ఆ పుస్తకంలో ఉభయదారుల యొక్క చరిత్ర గురించి, ప్రాశస్త్యం గురించి, వాళ్ళ పాత్ర గురించి ప్రస్తావించకనే పుస్తకాన్ని ప్రింట్ చేసేయడం, ముఖ్యమంత్రి గారు దాన్ని రిలీజ్ చేయటం, కాణిపాక దేవాలయాన్ని కాపాడింది మొదటి నుండి ఉభయదారులు, చుట్టుపక్కల పద్నాలుగు గ్రామాల ప్రజలు. వాళ్ళ గురించి ఆ పుస్తకాలు ప్రస్తావించకపోవడంతో వాళ్ళు ఆందోళన చేశారు. అక్కడ ఆందోళన. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధార్మిక క్షేత్రం వాయులింగేశ్వరుడు శ్రీకాళహస్తి దేవాలయంలో బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఆగడాలకు అసలు అడ్డు అదుపు లేకుండా పోతా ఉంది. ఫ్రీ సర్వీస్ పేరుతో దాదాపు ముప్పై నలభై మంది వైసీపీ కార్యకర్తలు అడ్డగోలుగా దర్శనాలు చేయించుకుని వేల రూపాయలు దోచుకొని తింటున్నారు. దాన్ని అడిగే నాదుడు లేదు. శ్రీశైలంలో అరాచకాలు, బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో రాజకీయ క్షేత్రంగా మారిపోయింది, అక్కడ ఆధిపత్య పోరు. నేను ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, దేవాలయాలపైన మీరు చేస్తున్నటువంటి సైద్ధాంతికపరమైన దాడిని తక్షణం ఆపేయండి, లేకుంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రెస్ మీట్ ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనో ఇంకొకటో ఇంకొకటో కాదు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు దేవదేవుడి యొక్క ఆస్తులను కాపాడడమే మా యొక్క లక్ష్యం, మా యొక్క కోరిక, మా యొక్క డిమాండ్ అని చెప్పి తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.